హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ దీపావళి అండి. ఈ దీపావళి మీ ఇంట్లో మంచిగా వెలుగులతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే లక్ష్మీదేవి కటాక్షం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా జరుపుకోండి. టపాసులు బాగా పేలుస్తున్నారు అందరూ. మంచిగా ఏమో సౌండ్లు వస్తున్నాయండి పెద్ద పెద్దగా. ముందు అందరికీ హ్యాపీ దీపావళి. నేను పూజ చేస్తున్నా అండి. సాయంత్రం పాలల్లో బియ్యం వేసానండి. బెల్లం వేయకుండా షుగర్ వేస్తున్నాను అనమాట. అయిపోయింది. ఒక అరకప్పు షుగర్ వేసాను, అంతే. దగ్గర అయింది. కొంచెం సేపే కరిగిపోతుంది కదా, అయిపోతుంది. అలాగే కొంచెం ఇది వేస్తున్నా పచ్చకర్పూరం ఒక చిటికెడంతా, మంచి వాసన రావటానికి. అంతే, కలిసిపోయింది. ఇక మంట మంట బంద్ చేసి మూత పెట్టేస్తే ఇది దగ్గరకు అయిపోతుంది అనమాట. నైవేద్యం పెట్టేసి దేవుడికి హారతి ఇచ్చేస్తున్నా. దేవుడికి నైవేద్యం పెడదాం. ప్రసాదం పెట్టేశాను. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేస్తున్నా. కొబ్బరికాయ కొట్టేసాను. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేస్తున్నా. ఇప్పుడు హారతిస్తాం. మీరు కూడా అందరూ పూజ చేసారండి. టైం వచ్చేసి చాలా అవుతుంది కదా. అదే నా పూజ అయిపోయిందండి. ఇప్పుడు ఒత్తులు వెలిగిస్తా. బయట అది పెట్టాలి కదా ప్రమిదల్లో దీపం, బయట గుమ్మం ముందు చూపిస్తానండి. దీపాలు అన్నీ రెడీ చేశానండి. ఇది ఒకటి కొనుక్కున్నాను అనమాట నేను. దానిలో ఇలా చేశాను, నేను ఒత్తి పెట్టాను. కొంచెం నీళ్ళేసి దానిలో కొద్దిగా నూనె వేసి నేను అలా ఒక పేపర్తో ఒత్తి చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు అన్నీ వెలిగించేద్దాం. దీపాలు మంచిగా ఇలా వెలిగించు.
దీన్ని ఇప్పుడు మాది అగ్ర హాల్ ఉంది కదా, దానిలో పెడతా. టీపై ఉంది అక్కడ టీవీ గదిలో, దానిలో పెడతా అండి. దా మంచిగా ఉంది కదా, భలే అందంగా ఉంది, సూపర్గా ఉంది. ఈ గుమ్మంలో పెట్టడానికి బయట పెట్టేద్దాం రండి. ఒక గుమ్మానికి లైటింగ్స్ కూడా పెట్టానండి, చూసారా? మంచిగా ఉంది కదా లైటింగ్స్. ఆ పూలమాల పెట్టాను పొద్దున, బంతి పూలు అయ్యి లైటింగ్స్ ఇంతే తెచ్చామండి, కొంచెం చిన్నగా దీపాలు పెట్టేశాను. ఇప్పుడు crackers కాల్స్తాం. మళ్ళీ ఈరోజు మళ్ళా తీసుకొచ్చారు, మళ్ళా సండే తీసుకొచ్చారు కదా, మళ్ళీ ఈరోజు సోమవారం నాడు మళ్ళా తీసుకొచ్చారండి. చూడండి ఎన్ని బాంబులు ఉన్నాయి, లక్ష్మీ బాంబులు డాంబ్ అని పేలుతాయి అన్నమాట అవి. ఇవన్నీ అన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలు మళ్ళీ తీసుకొచ్చారు సోమవారం కాల్చినకి. అయిపోయింది. ఎట్లా అంటే ఇట్లా పోతుంది భలేగా. భూచక్రం చూపిస్తున్నా చూడండి. అయిపోయింది. Happy Deepavali అండి, అందరూ మంచిగా జరుపుకోండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.